మొత్తం తీసి బారుగా.
బారు తీ మరి.
మొత్తం టీవీలకు అన్నిటి పోవాలి ఆన్లైన్. తెల్లారుజాము 4 కాడి నుంచి పెట్టు.
ఉప సర్పంచ్, ఉప సర్పంచ్ వద్దండి సాహెబ్, వద్దండి సాహెబ్.
చలిమంట తీమే మరి, చలిమంట.
రైతు వేదిక వద్ద యూరియా కట్టల కోసం బార్లు తీరిన ఖానాపురం గ్రామ రైతులు. ఇంతవరకు ఏ అధికారులు రాలేదు.
4 గంటల పెట్టు.
ఖానాపురం రైతు వేదిక వద్ద యూరియా కట్టల కోసం బార్లు తీరిన ఖానాపురం గ్రామ రైతులు.
ఏది మన కరెంటు వైర్లు ఉంటుంది నెట్టకొచ్చేది.